రేపు ఏపీ కేబినెట్ సమావేశం జరగబోతోంది. కొత్త జిల్లాల ఏర్పాటు, సంస్థలకు భూ కేటాయింపులపై చర్చించనుంది మంత్రివర్గం. రిషికొండ నిర్మాణాలకు సంబంధించి కూడా కేబినెట్లో చర్చ జరగనుంది. మెడికల్ కాలేజ్ టెండర్లు, పీపీపీ విధానంపై మంత్రులతో సీఎం చంద్రబాబు చర్చించనున్నారు. ఏపీ సమావేశానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ శ్రీహరి అందిస్తారు. శ్రీహరి, రేపు జరగబోయే సమావేశంలో చంద్రబాబు ఎలాంటి అంశాలపై చర్చించే అవకాశం ఉంది?
రైట్ సింధు, రేపు ఉదయం 10:30 ఏపీ కేబినెట్ సమావేశం అయితే కానుంది రాష్ట్ర సచివాలయంలో. అయితే దీంట్లో ప్రధానంగా చూసుకున్నట్లయితే ఏపీ కేబినెట్ లో పలు ఎజెండాలతో అయితే కేబినెట్ ముందుకు వెళ్లనుంది. అయితే దీంట్లో ప్రధానంగా చూసుకున్నట్లయితే 3 కొత్త జిల్లాల ఏర్పాటు, అదేవిధంగా పలు రెవెన్యూ డివిజన్లకు సంబంధించి ఆమోదం అయితే తెలపనుంది. దీంతో పాటు అమరావతి క్వాంటమ్ కంప్యూటర్ సెంటర్ ఏదైతే ఉందో దీనికి సంబంధించి ఆ ప్రాంగణంలో 2 ఎకరాలు, అదేవిధంగా దానికి సంబంధించిన 103 కోట్ల రూపాయలతో రీసెర్చ్ సెంటర్ ను ఏర్పాటు చేసేందుకు ఆమోదం అయితే ఏపీ కేబినెట్ తెలపనుంది. దీంతో పాటు అఖిల భారత సర్వీసులు ఏవైతే ఉన్నాయో వీటిని ఈ అధికారులకు సంబంధించిన భవనాలు, అదేవిధంగా అదనపు సౌకర్యాల కల్పనకైతే 109 కోట్లను కేటాయించేందుకు ఆమోదం కూడా తెలపనుంది ఏపీ కేబినెట్. దీంతో పాటు శాఖమూరు గ్రామంలో 23 ఎకరాల్లో ఆయుష్ ఏదైతే ఉందో మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో ఈ భవనాల నిర్మాణాలకు ఆమోదం కూడా తెలపనుంది కేబినెట్. దీంతో పాటు ఏదైతే హోటళ్లు, కన్వెన్షన్ సెంటర్ల ఏర్పాటుకు తుళ్లూరులో 6 ఎకరాల భూమిని ఇప్పటికే కేటాయించింది. దీనికి సంబంధించి కూడా ఆమోదం అయితే ఏపీ కేబినెట్ తెలిపే అవకాశం ఉంది. దీంతో పాటు 8,400 క్యూసెక్కుల కెపాసిటీతో 444 కోట్ల రూపాయలు వెచ్చించి ఒక ఫ్లడ్ పంపింగ్ ఏదైతే స్టేషన్ ఏర్పాటుకు అయితే ఆమోదం కూడా తెలపనుంది. కృష్ణా రివర్ పక్కన దీనికి నిర్మాణానికి అనుమతులు కూడా ఏర్పాటు చేయబోతున్నారు. దీంతో పాటు ఏదైతే ఎల్పిఎస్ జోన్ 8 లేఅవుట్లు వీటికి సంబంధించిన అభివృద్ధి, అదేవిధంగా వాటిలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కోసం అయితే 1,358 కోట్ల రూపాయలు కేటాయించేందుకు ఏపీ కేబినెట్ అయితే ఆమోదం తెలపబోతుంది. దీంతో పాటు 202 ఎకరాల భూమి, జరీ భూమి ఏదైతే ఉందో లేదా మెట్ట ప్రాంతం అని చెప్పని నిర్ధారణకు వస్తాయి. ఈ కమిటీ కూడా ఈ ఆమోదానికి అయితే తెలపనుంది. దీంతో పాటు పలు సంస్థలకు భూ కేటాయింపుల ఆమోదం తెలపనుంది. దీంతో పాటు ఏదైతే ఋషికొండ నిర్మాణాలకు సంబంధించి కేబినెట్ లో చర్చ జరిగింది గతంలో, దీనిపైన కూడా కొన్ని కీలక సూచనలు అయితే చేయబోతున్నారు. తాజాగా రాజకీయ పరిణామాలు, అదేవిధంగా మెడికల్ కాలేజీల టెండర్లు, పీపీపీ విధానంపై మంత్రులకు దిశానిర్దేశం కూడా సీఎం చంద్రబాబు అయితే చేయబోతున్నారు. Sindhu.
Right Srihari, thank you.